చిలకలూరిపేట పట్టణం పురుషోత్తపట్నంలోని సాయినాథ మందిరం నందు శ్రీపాద శ్రీ వల్లభ స్వామి అంతర్ధాన ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో షోడశాత్మక నామ సంకీర్తన పారాయణం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం టి సరళ చే ప్రవచన కార్యక్రమం, ప్రయాగకు చెందిన సంత్ సదానందగిరి స్వామి అనుగ్రహ భాషణ కార్యక్రమం జరిగింది. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కార్యక్రమంలో పి శ్రీనివాసరావు, వి హరిబాబు, నిర్వాహకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చక్కగా అందరూ భోజనం చేసి వెళ్ళండి. మరలా సాయంత్రం స్వామివారికి శ్రీ గురు చరిత్ర పారాయణం ప్రవచనం ఉంటుంది 7:30 నుంచి 8:30 వరకు. తర్వాత స్వామివారికి విశేషమైన హారతి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సాయంత్రం రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతిరోజు జరిగేటువంటి జై గురుదత్త శ్రీ గురు.
శ్రీ గురుదత్త. చిలకలూరుపేటకు దగ్గరలో ఉన్నటువంటి ఈ పురుషోత్తమపట్నంలో నారాయణ స్వామి గురువర్యుల ఆధ్వర్యంలో జరిగింది. వీళ్ళంతా ముందుండి నడిపిస్తున్నటువంటి ఈ సాయి క్షేత్రంలో, ఈ సాయి క్షేత్రం దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంది. అనేక విశిష్టతలు ఇక్కడ ఉన్నాయి, చెప్పదలుచుకుంటే చాలా ఉంది. ముఖ్యంగా బయట ఉన్నటువంటి స్తూపం, అది 153 అడుగులు, అంటే 9 సంఖ్య వచ్చేటట్లుగా అసంకల్పితంగానే జరిగిపోయింది. అంతటి స్తూపం నిర్మాణం చేసినప్పుడు వేసిన పరంజ ఒక్క సంవత్సర కాలం వరకు వర్షాలకు ఎండలకు ఉన్నప్పటికీ మళ్ళీ మళ్ళీ మార్పు లేకుండా వచ్చింది అంటే అక్కడ దత్తుని కరుణ, సాయిబాబా కరుణ అంత అద్భుతంగా ఇక్కడ ఉంది. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటిగా వృద్ధి చెందుతూ ఈ మహత్తర దేవాలయము ఈరోజు ఇక్కడ ఒక కళ్యాణ మండపము, అన్నదాన గొప్ప క్షేత్రము. అయ్యప్ప భక్తులు కానీ అమ్మ భక్తులు కానీ వస్తే వాళ్ళు నిష్ఠాగరిష్టంగా చేసుకుని అక్కడే అనుష్ఠానం పూర్తి చేసుకునే దానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు. ఇంకా సమీప భవిష్యత్తులో ఏ దత్తక్షేత్రంలోనూ ఏ సాయిబాబా క్షేత్రంలోనూ లేని 38 అడుగుల సాయిబాబా శ్రీపాద వల్లభుడి విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నారు. అనేక విశిష్టతలు ఇక్కడ ఉన్నాయి. పరమాత్మ దయ, ఆ దత్తుడి అనుగ్రహము, సాయిబాబా అనుగ్రహంతో ఈ ఉపాధి సదానంద గిరి అని పిలువబడే ఈ ఉపాధి, ఈ క్షేత్ర మహత్యం గురించి ఒక చిన్న పుస్తకం రాయాలనే సంకల్పం ఏర్పడింది.
నేనేమి రచయితను కాదు, కానీ ఆ దత్తుడే రాయిస్తాడు నా చేత, ఆ సాయిబాబానే రాయిస్తాడు. అతి స్వల్పకాలంలోనే ఆ పుస్తకం మీ అందరికీ అందుబాటులో వచ్చినప్పుడు టోటల్గా ఈ క్షేత్ర మహాత్మ్యం ఏమనేది మీకు తెలుస్తుంది. ఇప్పటికిప్పుడు చెప్పాలంటే మటుకు అందరికీ తెలిసిందే, ఏదో పురుషోత్తమ పట్నంలో ఆయన చిన్నగా సాయిబాబా గుడి మొదలు పెడితే అది ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. రేపు ఒక పిఠాపురము, ఒక కాశీ వంటి స్థాయికి ఈ క్షేత్రం వచ్చి తీరుతుంది. అంతవరకు నేను గ్యారంటీగా చెప్పగలను. జై శ్రీమన్నారాయణ.
ఉన్నాడు. స్వామి తన స్నేహితుడికి ఎంత అద్భుతమైన స్నేహాన్ని ఇచ్చాడు, ఎంత ఆత్మీయతతో స్వామిని తన భుజాన చేసి పట్టుకున్నాడు. అంటే భగవంతుడు కూడా ఆ విధంగా ఉంటాడా? ఉంటాడు. ఎందుకుంటాడు? మనం స్వామిని సర్వస్వ శరణాగతి చెంది మనలో ప్రేమ భావం ఉప్పొంగి పెళ్ళికి ఉన్నప్పుడు ఖచ్చితంగా భగవంతుడు మనల్ని ఆలింగనం చేసుకునే విధంగా ఉంటాడు అని చెప్పే విధంగా ఈరోజు ప్రవచనంలో ప్రతి ఒక్క పదం కూడా వజ్రం లాంటి పదాలతో వచ్చినాయి. అమ్మకి సర్వస్వ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. చాలా అద్భుతమైన శ్రీకృష్ణ పరమాత్మ వర్ణన, ఆ భావన చాలా చాలా గొప్పగా ఉంది. మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రవచనంలో కూడా మనం ప్రతిరోజు చేస్తున్న విధానంలో జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుభ్యో నమః. ఓం సాయి శ్రీపాద గురువే నమః. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. శ్రీపాదరాజం శరణం ప్రపంచే. సాయిరామండి. మన పురుషోత్తంపట్నం షిరిడి సాయిబాబా మందిరం శ్రీ సాయిదత్త స్తూపం అన్నపూర్ణాలయం ప్రాంగణంలో షోడశాహిక నామ సంకీర్తన పారాయణ జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నాలుగో రోజు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర నామ సంకీర్తన 16 రాత్రులు 16 పగళ్ళు జరుగుతూ ఉంది. ఈ రోజున ఉదయం పూట 9 గంటలకి గోపబాలురకు మునిపత్నులు ఆహారం ఇచ్చుట అనే విషయం మీద అద్భుతమైన ప్రవచనం జరిగింది. ఎంతో అద్భుతంగా శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తుల్ని ఏ విధంగా ఉద్ధరిస్తారు, నామస్మరణలో ఉన్న గొప్పతనం ఏంటి అనేది చాలా అద్భుతంగా అందరికీ కూడా తెలిసే విధంగా ప్రవచనం జరిగింది. అలాగే రేపు బోయవాడే వాల్మీకి అనే విషయం మీద శ్రేయశ్రీ గారు ప్రవచనం చెప్పబోతున్నారు. రేపు ఉదయం 9 గంటలకు మొదలవుతుంది. ప్రతిరోజు కూడా సాయంత్రం 8 గంటల నుండి 9 గంటల వరకు స్వామివారికి విశేషమైన హారతి ఉంటుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం 7:30 నుంచి 8 గంటల వరకు శ్రీ గురు చరిత్ర పారాయణం ఉంటుంది. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా ఈ ప్రవచన కార్యక్రమంలో పాల్గొని, నామ సంకీర్తనలో పాల్గొని, స్వామివారి విశేషమైన హారతిలో పాల్గొని ఆ సాయి శ్రీపాదిని అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. ఈరోజు అంటే నామ సంకీర్తన ఎక్కడ జరుగుతుందో అక్కడికి, దత్తనామ స్మరణ జరిగే చోటికి దత్తుడు ప్రత్యక్షంగా ఏదో రూపంలో వస్తాడు అనడానికి నిదర్శనంగా ఈరోజు మన మందిరానికి రుద్రప్రయాగ నుండి శ్రీ సంతు సదానందగిరి స్వామివారు, 110 సంవత్సరాల వయసు ఉన్నటువంటి శ్రీ సంత్ సదానందగిరి స్వామివారు మన మందిరానికి రావడం జరిగింది. భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. మరి దత్తుడు పిలిస్తే పలుకుతాడు, దత్త అంటే దత్తం అవుతాడు అనటానికి నిదర్శనమే స్వామి దర్శనం. కాబట్టి.
7కి వాళ్ళు 8:30కు వస్తారు. ఇక్కడ 9:30కు ఇక్కడికి వచ్చి వాళ్ళు మళ్ళీ లొకేషన్.